Hello viewers, welcome to NTV. This is Tarak. చిన్న సినిమా అయినా, పెద్ద సినిమా అయినా, యాక్షన్ సినిమా అయినా, లేదా రొమాన్స్ సినిమా అయినా, జోనర్ ఏదైనా, స్టార్ ఎవరైనా, బట్ ఆయన మాత్రం కళాన్ని బలంగా ముద్రించి ఒక సాంగ్ రాస్తే మాత్రం అది అందరికీ కోట్లాది మంది ప్రజలకి ఈజీగా చేరువవుతుంది. ఈ మధ్యకాలంలో చాలా బాగా బలంగా వినిపిస్తున్న పేరు కేకే. లిరిసిస్ట్ అనగానే తెలుగు ఇండస్ట్రీలో కేకే గారు తెలియని ప్రేక్షకుడు అంటూ ఉండడం అనేది అది అక్షర సత్యం అనమాట. సో కేకే గారు మనతో ఉన్నారు. హలో కేకే గారు.
హాయ్ అండి. హాయ్ అండి తారక్ గారు.
సార్, Salaar ప్రభంజనం సృష్టిస్తుంది బయట.
అవునండి.
సో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ Salaar గురించి చెప్పండి ఒకసారి. సూర్యుడే సూర్యుడే సాంగ్ తోటి మొత్తం థియేటర్లు అన్నింటిలో.
అవును. అవును. సో, ఫస్ట్ సినిమా నుంచి కూడా అదే ముందు రిలీజ్ అవ్వడం వల్ల అది ఎక్కువ జనాల్లోకెళ్ళింది.
యా,
సో, మేము పడ్డ కష్టానికి అంటే ఒక్కోసారి మనం ఎంత కష్టపడా ఎంతకంటే ఎక్కువగా 1, 2 ఇయర్స్ కష్టపడతాం. బట్ సినిమా రిజల్ట్ తారుమారైనప్పుడు పాటలు కూడా జనాల్లోకి వెళ్ళవన్నమాట.
అవునండి.
అలా చాలా సినిమాలకు జరిగింది. బట్ Salaar ఎంత కష్టపడ్డామో అంతకు మించి ఫలితాన్ని ఇచ్చింది కాబట్టి డెఫినెట్‌గా చాలా హ్యాపీగా ఉందండి.
అయితే ఇక్కడ ఇంకో చిన్న కంపారిజన్ కూడా వచ్చింది సార్.
హ్మ్.
Prabhas గారి ఫ్యాన్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, ఆయన ఎప్పుడో ఒక హిట్ ఇస్తారని చెప్పి.
అవును.
మీరు కూడా ఆయనకి ఇంతకుముందు సినిమాలు కూడా రాయడం జరిగింది.
అవును. అవును.
సో మీరు కూడా అన్నారు కదా ఇంతకుముందు ఒక సంవత్సరం పడినా 2 సంవత్సరాలు పడినా ఒక్కొక్కసారి రిజల్ట్ రాదని చెప్పి.
అవును.
ఈసారి మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం వచ్చింది. ఆ సౌండ్ మామూలుగా లేదు, రీసౌండ్లో మోగుతుంది, వినిపిస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది సార్?
అవును. చాలా హ్యాపీగా ఉందండి. నేను Prabhas గారి పెద్ద ఫ్యాన్ని. సో, 'సాహో' నుంచి ట్రై చేస్తున్నాం. పాటలు బానే ఉంటున్నాయండి. 'రాధేశ్యామ్‌లో' కూడా 'ఈ రాత్రిలో' చాలా పెద్ద హిట్ అయింది.
అవును.
'నిన్నేలే' థియేట్రికల్‌గా చాలా మంచి థియేటర్‌లో అంటే అది ముందు రిలీజ్ చేయలేదు.
అవును.
థియేటర్‌లో చూసిన వాళ్ళందరికీ ఆ పాట చాలా ఇష్టం. అందులో నే నిన్నటి రవినే అన్న లైన్స్ చాలా బాగా ఎక్కాయి అందరికీ.
అవును.
మంచి ఎమోషనల్ అండ్ స్టోరీ డ్రివెన్ ఉంటాయన్నమాట ఆ లిరిక్స్.
అవునండి. అవునండి.
బట్ సినిమా రిజల్ట్ కొంచెం ఇదవ్వడం వల్ల పాటలు కూడా జనాల్లోకి అంతగా వెళ్ళలేకపోయింది. బట్ థర్డ్ సినిమాతో నాకు ఇది మూడో సినిమా Prabhas గారికి.
మొత్తానికి ఫైనల్లీ మూడో సినిమాతో హిట్ కొట్టారు.
సో <laughs> హిట్ పెద్ద హిట్.
పెద్ద హిట్ కాదు, బ్లాక్ బస్టర్ కొట్టారు కరెక్ట్గా.
బ్లాక్ బస్టర్ కొట్టామండి. చాలా హ్యాపీగా ఉంది.
సో మరి సూర్యుడు ఏమన్నా ఒక లైన్ ఏమైనా పడతారా మా కోసం? ఎన్నిసార్లు విన్నా, ఎందుకంటే మిగతా సింగర్ల దగ్గర నుంచి వినటం వేరు, లేదంటే వేరే మేము పాడుకోవడం వేరు.
<laughs>
బట్ మీరు ఒక కలంతో మీరు ఫస్ట్ పెట్టేది మీరు కాబట్టి మీకు ఒక థాట్లో ఉంటుంది కదా.
హ్మ్.
సో ఆ దాంట్లో ఉన్న ప్యూరిటీ మీ మాటలు వింటేనే మాకు అర్థమవుతుంది.
యాహ్! <clears throat> అంటే మొన్న ఒక ఇంటర్వ్యూ నేను అంటే ఈ Salaar గురించి ఒకే ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను. దాంట్లో కూడా చెప్పానమాట. సో, రాసిన తర్వాత పాడమంటారనమాట జనరల్లీ. ఫస్ట్ పాపం Prashant Neel గారు నా గురించి తెలియక పాడండి కేకే గారు అంటే నేను 2 సార్లు పాడా. మూడోసారి నుంచి ఏదైనా లైన్ రాస్తే చదవండి అంటున్నారు. ఏంటి సార్ చదవండి అంటున్నారంటే, వద్దు సార్ మీరు పాడకండి అంటున్నాడు. నేను పాడితే ఆ పాట కూడా ట్యూన్ కూడా మారిపోతుందని. సో, అందుకే I'm very bad singer అండి. అందుకే నేను ట్రై చేయను అసలు. బట్ మీకోసం, ప్రేక్షకుల కోసం ఒక 2 లైన్లు మాత్రం పాడతాను.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి, చిమ్మ చీకటిలోను నీడల ఉండేటోడు, రెప్పనొదలక కాపు కాసెడి కన్నువాడు. ఇంతే.
సార్, ఎవరు సార్ మిమ్మల్ని బ్యాడ్ సింగర్ అని చెప్పింది? అప్పుడు మీరు పాడిన విధానం లేకపోతే టైమో వేరే అయి ఉండొచ్చు యాక్చువల్గా.
<laughs> జనరల్లీ అంటే కొంచెం బేస్ వాయిస్ దీనివల్ల కొంచెం ఆ ట్యూన్ కరెక్ట్గా పాడలేకపోతాను అన్నమాట.
అంటే.